Happy birthday you. Right. సరే, తీసుకోండి.
రాజమండ్రి రూరల్ కడియం మండలం దుళ్ళ గ్రామం సచివాలయం అండి మాది. మేము ఇక్కడ మహిళా పోలీసుగా పనిచేస్తున్నాను. ప్రశాంతి నా పేరు. ఈరోజు మన రాష్ట్ర మంత్రివర్యులు అనితా గారి పుట్టినరోజు సందర్భంగా ఆవిడకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మా సచివాలయంలో అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. Thank you very much. Happy birthday to you Anitha గారు.
సార్, అనిత గారికి హ్యాపీ బర్త్డే.
మన రాష్ట్ర హోమ్ మినిస్టర్ అయిన వంగలపూడి అనిత గారికి మా దుళ్ళ గ్రామం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Happy birthday home minister గారు.